లైఫ్ లో ఇటువంటి బట్టలు వేసుకుని ఈ విధంగా పనికి వెళ్తాను ఎప్పుడు అనుకోలేదు. ఎందుకు ఇలా అంటున్నాను తెలియాలంటే మీకు వీడియో చివరకు చూసేయండి. హై ఫ్రెండ్స్, నేనే మీ Uppada Chinnoni. దాదాపు రెండు నెలల నుంచి మేము వేటకనే వెళ్ళలేదు ఒకసారి కూడా. అందుకే నా ఫిషింగ్ వీడియోస్ రావడం కూడా తగ్గిపోయి ఇంట్లో గడవడం కొంచెం కష్టంగా ఉందని మా ఫ్రెండ్స్ వాళ్ళు కలిసి అందరూ మేమైతే పనికనే వెళ్తున్నాము. నేను చదువు మానేసిన తర్వాత వేటకు తప్ప ఎక్కడ కూడా బయటకు పనికి ఎప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ టైం అయితే బయట పనికి వెళ్తున్నాను. నేను ఒక్కనే కాదండి, మా విలేజ్ వాళ్ళందరూ కూడా ఈ పనికైతే వచ్చారు. వేట లేక ఎక్కడ ఏం చేయాలో తెలియక
చాలా బాధతో వచ్చాం ఇక్కడ డ్యూటీకి. పాపం మా మత్స్యకారులు చాలా బాధపడుతున్నారు చూడండి.
ఇటువంటి పనులకి మా వేటగాళ్ళు చాలా తక్కువగా వెళ్తారండి. చాలా తక్కువలో తక్కువ మంది వెళ్తుంటారు. ఇప్పుడు వేట లేక మా వాళ్ళందరూ కూడా ఈ పని మీద అయితే పడిపోతున్నాం. లోపల పని ఏ విధంగా ఉంటుందో మా వేటగాళ్ళు ఎవరు కూడా తెలీదు. ఫస్ట్ టైం అయితే మా వేటగాళ్ళందరూ పనిలోకి వెళ్తున్నాము. ఉదయం ఆరు గంటలకు వెళ్ళామండి, మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు అయితే వచ్చాం. చూడు మా అవతల ఎలా మారిపోయో, మా ముఖం అంతా మారిపోయింది, చెమటలతో కెమ్మేసి మా బట్టలు కూడా మాసిపోయింది. లోపల ఒక అరవై కేజీలు డెబ్బై కేజీలు బరువు ఎక్కించి మోయిస్తున్నాం. లోపలైతే మాత్రం తప్పదు, పనికి వచ్చిన తర్వాత చేయాలి, కష్టపడాలి తప్పదు. చూసారు బట్టలు కూడా ఏ విధంగా మాసిపోయాయో. నాకు తెలిసి ఇటువంటి పని చేయడం చాలా కష్టం అండి. మేము చేసే పని అయితే మా వేట మీద కూడా కష్టంగా ఉంది. పని అంటే మాత్రం చాలా అంటే చాలా కష్టంగా ఉంది. ఒక డెబ్బై కేజీ ఎనభై కేజీలు ఉంటుంది. అది భుజాన్ని వేసుకుని లాక్కుంటూ వెళ్ళాలి. చాలా కష్టంగా అయితే జరిగింది. మొత్తానికైతే మా పని అయితే అయిపోయిందండి. సాయంత్రం వచ్చి ఆరున్నర అవుతుంది. ఇప్పుడైతే ఇంటికి బయలుదేరుతున్నాం. ఉదయం ఎప్పుడో ఆరు గంటలకు వచ్చాము, మళ్ళీ ఆరున్నరకి అయితే ఇంటికి బయలుదేరుతున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళలేదు. ఇంటికి వెళ్ళేసరికి ఏడు అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.